BHASKARS AREA YouTube channel స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే AP TET 2024 దరఖాస్తుకు సంబంధించి మరి ఫీ పేమెంట్కు ఈరోజు చివరి తేదీ, అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి రేపు చివరి తేదీ. కాబట్టి ఎవరైతే ఈరోజు మరి ఫీ పేమెంట్ అనేది చేస్తారో అటువంటి వారికి మాత్రమే రేపు దరఖాస్తు సబ్మిట్ చేయడానికి అవకాశం ఉంటుంది. దాదాపుగా AP TET 2024కు ఈ రోజే చివరి తేదీ అని మనం చెప్పవచ్చు. మరి దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం AP TET ఫిబ్రవరి 2024 వెబ్సైట్ లో కూడా చూస్తూ ఉన్నాం. aptet.apcfss.in అనే వెబ్సైట్ ఓపెన్ చేస్తే మనకి ఇక్కడ పేమెంట్ ఫీజుకు సంబంధించినటువంటి తేదీలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఫిబ్రవరి 8 నుంచి ప్రారంభమైనటువంటి ఫీ పేమెంట్ ఫిబ్రవరి 17 వరకు, అంటే ఈ రోజు వరకు కొనసాగుతుంది. ఇక ఫిబ్రవరి 18 రేపటి వరకు అప్లికేషన్ సబ్మిట్ అనేది చేయవచ్చు. కాబట్టి ఇంకా ఎవరైనా ఏపీ టెట్ కు దరఖాస్తు చేయలేదో అటువంటి వారు మరి వెంటనే దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక డిఎస్సి నోటిఫికేషన్ కు సంబంధించి మరి చాలా మంది అప్లై చేయాలా లేదా అనే సందిగ్ధంలో ఉన్నారు. మరి డిఎస్సి జరుగుతుందా జరగదా, టెట్ జరుగుతుందా జరగదా అనేది ఆలోచించకుండా ప్రస్తుతానికి ప్రభుత్వం అయితే నోటిఫికేషన్ విడుదల చేసింది కాబట్టి అందరూ అభ్యర్థులు ఫస్ట్ అప్లై చేయడం చాలా మంచిది. అప్లై చేసిన తర్వాత మరి రేపు పరిణామాలు ఎలా ఉంటాయో దానికి తగ్గట్టుగా మనం రెస్పాండ్ అవ్వడం మంచిది. అంతే తప్ప నేను దరఖాస్తు చేయను అంటే నష్టపోయేది ఎవరో కాదు, మీరే. కాబట్టి మరి ఏపీ టెట్కు అలాగే డిఎస్సికి రెండింటికి కూడా దరఖాస్తు చేసి పెట్టుకోవడం చాలా మంచిది. ఒకవేళ కోర్టు కేసు తీర్పు ఎలా ఉంటుందో దాన్ని ఆధారంగా చేసుకుని మనం రాబోయే ఈ టెట్ మరియు డిఎస్సి పరీక్షలకు మార్పు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మొత్తానికైతే అభ్యర్థులంతా కూడా టెట్ మరియు డిఎస్సిలకు ఇచ్చినటువంటి సమయం లోపుగానే మరి దరఖాస్తు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక మరోపక్క నిరుద్యోగుల యొక్క ఆశలను చిదిమేస్తూ ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తాం అని పేర్కొన్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం మరి ఆ మాటను విస్మరించి మరి నిరుద్యోగులకు కన్నీళ్లను మిగిల్చింది అంటూ మరి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పేర్కొనడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. యువతను వంచించిన వైసీపీ సర్కార్ వారి ఆకాంక్షలకు అనుగుణంగా ఉమ్మడి మేనిఫెస్టో ఇస్తాం అంటూ పవన్ కళ్యాణ్. భవిష్యత్తుపై ఎన్నో ఆశలు పెంచుకున్న యువతను వైసీపీ ప్రభుత్వం వంచిందని జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మండిపడ్డారు. డిఎస్సికి సిద్ధమవుతున్న అభ్యర్థులు గ్రూప్ 2 ఉద్యోగార్థుల ఆందోళనను పార్టీ నాయకులు ఆయన దృష్టికి తీసుకెళ్లారు. ఈ నెల 25న గ్రూప్ 2 నిర్వహిస్తామని చెప్పారని, అదే రోజు బ్యాంక్ పిఓ ఉద్యోగాలకు మెయిన్స్ ఉందని, ఏమాత్రం ప్రణాళిక లేకుండా ఏపీపీఎస్సీ షెడ్యూల్ ఇవ్వడంపై నిరుద్యోగులు ఆందోళనలో ఉన్నారని వివరించారు. దీనిపై పవన్ స్పందిస్తూ జిల్లాల పర్యటనలో డిఎస్సికి సిద్ధమవుతున్న అభ్యర్థుల ఆవేదనను తెలుసుకున్నానని, పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సన్నద్ధమైన వాళ్ళు ఇబ్బందులు పడుతున్న విషయం తన దృష్టికి వచ్చిందని తెలిపారు. పాదయాత్రలో అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి హామీలు గుప్పించిన జగన్ అధికారంలోకి వచ్చాక అన్ని వర్గాలను క్షోభకు గురి చేశారని మండిపడ్డారు. 23,000 టీచర్ పోస్టులకు మెగా డిఎస్సి ప్రకటిస్తామని హామీ ఇచ్చారని, ఇప్పుడేమో అసలు డిఎస్సి ఎందుకో చెప్పండని సీఎం సలహాదారులే దబాయించడం వైసీపీ మోసాన్ని బహిర్గతం చేస్తుందని అన్నారు. కానిస్టేబుల్ ఉద్యోగాలకు ప్రకటన ఇచ్చి ఏడాది దాటినా ఇప్పటికీ నియామకాలు చేయలేదని చెప్పారు. నిరుద్యోగుల ఆందోళనను గుర్తించే మనసు ఈ పాలకులకు లేదని అన్నారు. ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తామన్న హామీని కూడా గాలికి వదిలేశారని ఆరోపించారు. త్వరలో విడుదల చేసే ఉమ్మడి మేనిఫెస్టోలో మరి యువత ఆకాంక్షలకు అనుగుణంగా ఉంటుందని పవన్ హామీ ఇచ్చారు. ఇదే సమాచారాన్ని ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం. జాబ్ క్యాలెండర్ హామీని గాలికి వదిలేశారు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్. ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తామన్న ప్రకటనను జగన్ గాలికి వదిలేశారని జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ విమర్శించారు. భవిష్యత్తుపై ఎన్నో కలలు కన్న యువతను వైసీపీ ప్రభుత్వం మోసగించిందని శుక్రవారం ఓ ప్రకటనలో మండిపడ్డారు. డిఎస్సి గ్రూప్ 2 అభ్యర్థులు జనసేన నాయకులకు అందించిన వినతి పత్రాలను వారు పవన్ దృష్టికి తీసుకెళ్లారు. ఎలాంటి ప్రణాళిక లేకుండా బ్యాంక్ ఉద్యోగాలకు పరీక్ష జరిగే రోజే గ్రూప్ 2 పరీక్ష నిర్వహిస్తున్నారని చెప్పారు. ఈ అంశాలపై పవన్ కళ్యాణ్ స్పందిస్తూ పాదయాత్రలో అనేక హామీలు ఇచ్చిన సీఎం జగన్ అధికారంలోకి వచ్చాక అన్ని వర్గాలకు అన్యాయం చేశారు. గతంలో 23,000 ఉద్యోగాలతో మెగా డిఎస్సి నిర్వహిస్తామని చెప్పి మాట తప్పారు. నిరుద్యోగుల ఆందోళన ఎలా ఉంటుందో జనసేన తరపున ఈ ప్రభుత్వానికి తెలియజేస్తాం. తెదేపా జనసేన ఆధ్వర్యంలో త్వరలో విడుదల చేసే ఉమ్మడి మేనిఫెస్టో యువత ఆకాంక్షలకు అనుగుణంగా ఉంటుందని తెలిపారు. ఇక మరో పక్క గ్రూప్ 2 పరీక్ష వాయిదా వేయాలి అంటూ జేబీఎన్పి అధ్యక్షుడు వివి లక్ష్మీనారాయణ, అంటే జేడి లక్ష్మీనారాయణ మరి కోరడాన్ని ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. ఈ నెల 25వ తేదీన నిర్వహించే గ్రూప్ 2 పరీక్షను వాయిదా వేయాలని ప్రభుత్వాన్ని జై భారత్ నేషనల్ పార్టీ జేబీఎన్పి అధ్యక్షుడు వివి లక్ష్మీనారాయణ డిమాండ్ చేశారు. ఈ పరీక్షా సమయానికి బ్యాంక్ క్లర్క్ ఉద్యోగాల పరీక్ష ఉండడంతో అభ్యర్థులు సందిగ్ధంలో ఉన్నారని ఆయన శుక్రవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. State Bank of India clerk mains పరీక్షను 25వ తేదీన నిర్వహించడానికి షెడ్యూల్ విడుదల చేశారని తెలిపారు. నిరుద్యోగులు 6 ఏళ్లుగా గ్రూప్ 2 పరీక్షల కోసం ఎదురు చూస్తున్నారని, 2019 తర్వాత గ్రూప్ 2 క్లర్క్ ఉద్యోగాల నోటిఫికేషన్ ఇప్పటికి వచ్చిందని, ఈ పరీక్షను వాయిదా వేయాలని కోరారు. మరి ఒకేసారి గ్రూప్ 2 పరీక్ష అలాగే స్టేట్ బ్యాంక్ కు సంబంధించినటువంటి బ్యాంక్ పరీక్ష రెండు ఉన్నటువంటి కారణం చేత మరి గ్రూప్ 2 పరీక్షలను వాయిదా వేయాలని ఇక్కడ నిరుద్యోగులంతా కోరే విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. నేడు HCL recruitment drive, HCL Tech super charging progress. తమ సంస్థలో నియామకాల కోసం హెచ్సిఎల్ విజయవాడ క్యాంపస్ శనివారం ప్రత్యేక డ్రైవ్ నిర్వహించనుంది. టెక్నాలజీ రంగంలో నిష్ణాతులైన 500 మంది నియామకాల కోసం 3 ఏళ్లు అంతకంటే ఎక్కువ అనుభవం ఉన్న వారి కోసం ఈ డ్రైవ్ చేపట్టనున్నట్లు హెచ్సిఎల్ తెలిపింది. Java full stack developers, Java plus AWS developers, Microsoft net developers, Oracle or PL/SQL developers, SAP ABAP, HANA, basics C or Linux developers, SQL or Oracle DBL లో అనుభవం ఉన్న వారికి ప్రాధాన్యత ఇవ్వనున్నట్లు పేర్కొంది. 2020లో ప్రారంభమైన విజయవాడ క్యాంపస్ అత్యంత ముఖ్యమైన సాంకేతిక పురోగతిలో నిపుణులు, నైపుణ్యులతో 100కి పైగా అంతర్జాతీయ క్లయింట్స్ కు సేవలు అందిస్తున్నట్లు హెచ్సిఎల్ వైస్ ప్రెసిడెంట్ శివప్రసాద్ ఓ ప్రకటనలో తెలిపారు. ఇక విద్యారంగంలో వండర్ ఆన్లైన్ లెర్నింగ్ సంస్థ ఎడెక్స్ తో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం. 2000కు పైగా కోర్సులను వర్టికల్ గా చదువుకునే గోల్డెన్ ఛాన్స్ సీఎం జగన్. ఎడెక్స్ తో ఒప్పందం రాష్ట్ర విద్యారంగ చరిత్రలో సువర్ణ అధ్యాయం. రైట్ టు ఎడ్యుకేషన్ అనేది పాత నినాదం, రైట్ టు క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది మన ప్రభుత్వ విధానం. నాణ్యమైన విద్య అందించడం ద్వారానే పేదరికాన్ని నిర్మూలించవచ్చు అంటూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్. ఎడెక్స్ తో ఒప్పందం సందర్భంగా అభినందనలు తెలుపుతున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్. చిత్రంలో మంత్రి బొత్స, ఎడెక్స్ CEO Padmashri Anant Agarwal తదితరులు. MIT, London School of Economics, Harvard అందించే కోర్సులను ఇక్కడి నుంచే ఉచితంగా నేర్చుకునే అవకాశం. తద్వారా మన విద్యార్థులకు అంతర్జాతీయ యూనివర్సిటీల సర్టిఫికేషన్. 12 లక్షల మంది విద్యార్థులకు ఉచితంగా ఎడెక్స్ కోర్సులు. నాణ్యమైన విద్యలో మనం వెనుకబడితే మిగతా వారు ముందుకెళ్లిపోతారు. అందుకే దేశంతో కాకుండా ప్రపంచంతో మనం పోటీ పడుతున్నాం. నాణ్యమైన విద్యతోనే మెరుగైన ఉద్యోగాలు, మంచి జీతాలు వస్తాయి. నాలుగైదేళ్లలో వీటి ఫలాలు కనిపిస్తాయి. మానవ వనరులపై పెట్టుబడికి ప్రాధాన్యం. ప్రాథమిక స్థాయి నుంచి ఉన్నత విద్య వరకు ఊహించని సంస్కరణలు చేపట్టాం. యువతను గోల్డెన్ సిటిజన్స్ గా మార్చేందుకు ప్రభుత్వ స్కూళ్లలో ఇంగ్లీష్ మీడియం. 2035 నాటికి ఏపీలో 10th విద్యార్థులు ఐబీ బోర్డు పరీక్షలు రాసేలా ఏర్పాట్లు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.